కామన్గా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ పూర్తి స్థాయిలో వీళ్ళ పేపర్లా ఏడా 135 చెరువులకు నో ఎఫ్టీఎల్ అన్నారు కదా, ఒకసారి మీరు ఆలోచించాలి. ఇందులో పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇక్కడ చూడుర్రి, ఇప్పటి వరకు కూలగొచ్చినాయి. కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్పిన చెరువులు, ఏరియా చెరువు పేరు చెప్తా ఇనూరి. శేర్లింగంపల్లి గోపి చెరువు అట, గుర్తుపెట్టుకోర్రి. నానకరాంగూడ భగీరథమ్మ చెరువు, మూసాపేట మైసమ్మ చెరువు, నానకరాంగూడ ఇబ్రహీం బాగ్ చెరువు, నానకరాంగూడ లేక్, చందానగర్ గంగారాం చెరువు, ఆ ప్రేమవతిపేట్ మూల చెరువు పెద్ద చెరువు అంటారు, మదీనాగూడ లేక్, కొండాపూర్ మజీద్ బండ లేక్, ఖానామెట్ చెరువు, ముల్లాఖావత్ చెరువు, పటాన్ చెరువు, సాకి చెరువు, పటాన్ చెరువు, తిమ్మక్క చెరువు, గోపన్పల్లి చిన్న పెద్ద చెరువు, హైదరాబాద్ ఎల్లమ్మ చెరువు, దీన్ని హైదర్ నగర్ చెరువు కూడా అంటారు, కూకట్పల్లి లేక్, కాజాగూడ మణికొండ చెరువు, నానక్రామ్గూడ విప్రో చెరువు, యాప్రాల్ లేక్, ఖానామెట్ మొండికుంట, సఫీల్గూడ లేక్, కూకట్పల్లి ఐడియల్ ఆ చెరువు, మున్సిరాబాద్ ఏది పెద్ద చెరువు లేక్, గోపన్పల్లి గుట్టల బేగంపేట చెరువు, గోపన్పల్లి మెన్లకుంట చెరువు, ఇక మదీనాగూడ రామసముద్రం, కూకట్పల్లి చిన్నరాయుని చెరువు, యాప్రాల్ నాగిరెడ్డి కుంట చెరువు, ఎద్దవాని కుంట గోపనపల్లి అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడతాను. ఇగో కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పిన చెరువులు. ఇక ఇవన్నీ కూలగొట్టాలి మళ్ళా. వీటన్నింటిని వరుస పెట్టి బుల్డోజర్లు పోయి కూలగొట్టలేదు అనుకో, దేత్తడిపోచమ్మ గుడి ఉంటుంది మీకు. ఇవన్నీ మీరు చెప్పినే. దాదాపుగా వీటికి ఇప్పటి వరకు 55 చెరువులకు మాత్రమే ఎఫ్టీఎల్ను ఫిక్స్ చేసిళ్ళు. మిగతా 130 పరిస్థితి ఏంది? దీంట్లో ఏంది అంటే చెరువుల మీద నిఘాలు పెడతా, లేకపోతే ఇంకొకటి చెప్తా ఇంకొకటి చెప్తా అనేది కాదు. hydra కమిషనర్ రంగనాథ్ గారికి ఈ చెరువులు తప్ప మిగతా వాటి పరిస్థితి ఏంది, వీటి పరిస్థితి ఏందో ఒక్కసారి చెప్పిగా. నేను చెప్తున్నా కదా, ప్రియాతి ప్రియమైన మీ పేపరే రాసింది, మీ పేపరే సాక్ష్యాలు తీసుకొచ్చింది. ఏమని అంటే దాదాపుగా ఇక్కడ 185 చెరువులు ఉన్నాయి. దీనిలో కేవలం 55 చెరువులకు మాత్రమే అధికారులు ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసిల్లట. 1984 నుంచి ఉన్న వ్యక్తులకు సంబంధించి కూడా ఇండ్లను కూలగొట్టిల్లు అంటే ఎంత దుర్మార్గం ఇది, ఎంత నీచమండి ఒకసారి ఆలోచించండి. ఇక hydra పేరుతోని హైదరాబాద్లో ఒక నాటకం అయితే కొనసాగుతుందన్న. వరంగల్, నల్గొండ, దాంతోపాటు ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, ఇతరత్ర ఎక్కడున్నా కూడా మీ అందరికీ చెప్తా ఉన్నా, మీ పొలిమేరలకు రానీర్రి. ఫస్ట్ అక్కడ డబ్బున్నోడు రాజకీయ నాయకుడు ఉంటారు చూడు, ఎవడైతే ఎఫ్టీఎల్లో కూలగొచ్చిడో వాడిని రానీరి, అప్పుడు దాన్ని నమ్మురి. ఇదంతా కూడా పేదలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, ఇక్కడ ఒక అంశం, రంజితన్న పేపర్లో చూసి అడుగుడు కాదు, దీని మీద ఓ ఐఏఎస్ ఆఫీసర్లు నియమిస్తే ఆయన చెప్పేదిగా మనకు కావాల్సింది తెలంగాణ సమస్యను తెలంగాణ వాడే సాల్వ్ చేయాలి. అవును, మరి మొత్తం ఆంధ్రలో ఉన్నారని చెప్తున్నాడు అశోక్ తామే, చెప్తున్నాడు చాలా క్లియర్గా.